నమస్తే, నేను మీ Ujwal. Welcome to Ncrimetalks. ఇప్పుడు మనం పొట్టే పాలెం కలుజు దగ్గర ఉన్నాం. ఇది త్వరలో బ్రిడ్జిలా మారిపోతుంది. ఈ బ్రిడ్జ్ కోసం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చాలా కృషి చేశాడు. అసెంబ్లీలో పోరాడి మనకి ఈ బ్రిడ్జిని నిర్మాణం కోసం కృషి చేశాడు. అయితే త్వరలో మనకి ఈ బ్రిడ్జ్ తయారవుతుందని ఆశిస్తున్నాం.
ఏముందిరా ఈ రోడ్లో?
ఇంకా ఈ స్వర్ణ చెరువులోంచి నీళ్ళు వస్తాయక్క, వీటిల్లో చేపలు అవన్నీ దొరుకుతాయక్క. కానీ మన రూరల్ ఎమ్మెల్యే ఇది కొన్ని రోజుల్లో బ్రిడ్జిలా మారబోతుంది.
ఎప్పుడైనా చేపలు పట్టావారు ఈ మొహానికి?
నేను ఏడ పడతానక్క, మేము చిన్నపిల్లల్ని, పెద్దోళ్ళు అంటే పడతారు, నాకు భయం అక్క, నేను పట్టనక్క. చూడక్క, మొన్న పడిన 10 రోజులు వర్షానికి ఇక్కడ వాటర్ ఫాల్స్ ఎంత బాగా పడుతున్నాయో. కానీ ఇక్కడ వెహికల్స్ వెళ్ళకూడదు అక్క, వెహికల్స్ వెళ్తాయి, బైక్స్ వెళ్ళకూడదు అక్క.
చాలా జాగ్రత్తగా ఉండాలి వెళ్ళేటప్పుడు.
ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి, జారిపోయి పడిపోతాం.
ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం అవుతుందని చాలా సంతోషిస్తున్నాను రా ఉజ్జు నేను.
ఓకే
చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ మనకి చేపలు కూడా దొరుకుతున్నాయి. ఇక్కడ వాటరే కాదు, వాటర్లో ఉన్న చేపలు కూడా దొరుకుతున్నాయి. మీకు కూడా చేపలు కావాలంటే వెంటనే పొట్టేపాలెం దగ్గర కలుజు కాడికి వచ్చేయండి ఫ్రెండ్స్.
అమ్మా,
సిఐ గారు వేణు సార్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం ఈ వాటర్ ఫాల్ గురించి.
ఏం బాబు, వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది, 1 ఫీట్ ఉంది. ఇది వెలాసిటీ బాగా స్పీడ్గా వెళ్తున్నాయి వాటర్ కూడా. ఇది 1 ఫీట్ హైట్ ఉంది. ఇక్కడ ఎవరు కూడా పబ్లిక్ని అలౌ చేయట్లేదు. డైవర్షన్ రోడ్ ఉంది. డైవర్షన్ రోడ్లో బైక్లు వెళ్తా, ఆటోలు వెళ్తున్నాయి. ఈ మెయిన్ రోడ్లో వచ్చి హెవీ హెవీ లోడ్ వెహికల్స్ వెళ్తూ ఉన్నాయి. సో అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి తెలియపరుస్తున్నాను.
Thank you sir. చూసారు కదా మా చిన్న కాన్సెప్ట్ని, మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి.
మీరు కామెంట్లో ఏమేమి సలహాలు ఇస్తారో మేము అన్నీ చేయడానికి రెడీగా ఉన్నాం. ఈ వీడియో కనుక నచ్చితే మీకు like, share and comment, subscribe చేయండి.
Thank you for watching. Please subscribe.